నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఆ వీడియో ఆన్ చేసిన వెంటనే ఒక్క లైక్ ఇవ్వండి ప్లీజ్, మర్చిపోకండి. అయితే ఇగోండి చెల్లి అవుతుంది వరుసకి. అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అవన్నీ తర్వాత మీకు చెప్తాను వివరంగా. ఇగోండి నా కోసం టీ పెడుతుంది చూడండి. అలాగే నన్ను ఏమంటుందో కూడా వినండి.
రావు కాబట్టే రావంటున్నాను.
మా ఎక్క రాదు, ఎప్పుడు రాదా, ఆ కొండ ఎక్కలేక రావట్లేదు అనుకోలేదు. ఇది
పక్కకు వచ్చి ఎన్నాళ్ళయింది మేము వచ్చి వచ్చావేటి మరి?
ఎన్నాళ్ళయిందంటే ఇక్కడ సగం అక్కడ సగం ఉంటున్నావు కదా అని రాలేదు.
ఆహా, అవునా?
ఇది మొత్తం వచ్చేస్తుందా?
దా, లోపలికి రా. ఓ, ఈ మేకప్ అంతా చేస్తాను.
మొత్తాన్ని డాబా వదిలేసి పెంకుటిల మీద, పెంకుటిల్లు కాదు రేకుల షెడ్.
అవన్నీ ఎందుకు తీసారు? దాని మీద ఏంటి ప్రవదా పని? అత్తయ్య గారు అవి దాని మీద.
కాదు, ఇప్పుడు మన ఇల్లు యూట్యూబ్ లో వస్తుంది ఇప్పుడు.
డాబా మా చెల్లి డాబా వదిలేసి ఇగోండి పైకి ఎక్కలేక కొండ మీదకి, ఇంకో కింద ఏమో చిన్న రేకుల షెడ్ సర్దుకుంటుందండి అన్నీని.
అమ్మ బాబు బాబు జీవించేస్తుందా?
చూడండి.
ఏం చేస్తాం, లేనోళ్ళు మరి అలాగే ఉంటాం.
అబ్బా బాబోయ్, చూసావా ఇది ఎంత మాట అనేసిందో.
బాబోయ్ ఎలా పెడతాను, ఏది పడితే అది చూపించేస్తుంది అంతే.
ఎంత మాట అనేసిందో చూడు, లేనోళ్ళంట. అదిగోండి లేనోళ్ళని చూడండి. ఇదో చిన్న రూము. మా మనవడు. టీవీ బాగుందిరా, ఎంత కొన్నావు?
ఇవి అయ్యింది 45.
అవునా, 45 ఏసీ బిల్లు వచ్చేస్తుందని వేయట్లేదు నేను. ఇది బాగుందిరా సెల్ఫ్, దేనికి కొన్నావు? బాగుందిలే,
వందా?
బాగుంది.
ఏదో అందాకనే ఓ సంవత్సరం పాటు.
తప్పదు మరి, ఏం చేస్తాం.
ఇంకెక్కలేక కొండ ఎక్కలేక అక్క.
అవునులే మరి, ఎక్కడా గుండెలోకి వచ్చేస్తుంది, ఆ గుండెలోది నోట్లోకి వచ్చేస్తుంది గుండెకాయ మీ కొండ ఎక్కేటప్పటికి. రాలేదో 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 అంటది ఇది. విన్నారు కదండి, రాలేదంటదండి. ఎప్పుడు వచ్చినా సరే మన ఇంటికి వస్తుంటుంది. అయితే ఎప్పుడు మేమే రావాలి కానీ నువ్వైతే రావక్క అంటదండి. అంటే వాళ్ళేమో పిల్లలు చిన్నప్పుడు కొంచెం అద్దెలు అవి కట్టుకోలేక బాగా సవగ్గా వస్తుందని కొండ మీద కొనుక్కొని చిన్న ఇల్లు కట్టిందండి. అదే చెల్లాల అమ్మ.
అయితే ఆ ఇంట్లో డాబా అంటే మామూలుగా రాజశేఖర రెడ్డి హయాంలో లోన్ ఇచ్చారు కదా, ఆ లోన్ ద్వారాగా డాబా వేసుకున్నారనమాట. అయితే ఆ డాబాలో ఉంటున్నారు. అయితే ఇప్పుడు వయసు అయిపోతే మోకాళ్ళ నొప్పులు వస్తాయి కదండి. మరి అమ్మ కూడా ఎక్కలేకపోతుంది, అలాగే చెల్లి కూడా ఎక్కలేకపోతుంది. మగపిల్లలు తర్వాత వయసులో పిల్లలు అంటే ఎక్కగలరు కానీ చాలా పైకండి. అసలు వాడి పెళ్ళికి వెళ్ళాను ఒకసారి నేను. అయితే పెళ్ళికి చాలా కష్టంగా ఎక్కాను నిజంగా ఒకసారి. తర్వాత ఆడు ఫస్ట్ బర్త్డే చేశాడు మనవడికి, ఫస్ట్ పిల్లోడికి. అప్పుడు ఒకసారి వెళ్ళానండి. నాకైతే గుండెలో ఉన్న గుండెకాయ నోట్లోకి వచ్చినంత పని అయిపోయింది. అంటే అంత ఆయాసం అయిపోయింది అసలు నిజంగా. ఇంకా వాళ్ళు ఎంత ఫీల్ అయిపోయినా పర్వాలేదు బాబు నేను ఎక్కలేనని, ఇంకా వాళ్ళు ఎన్నిసార్లు రమ్మన్నా సారీ రా ఏమనుకోకు ప్లీజ్ రా బాబు నేను ఎక్కలేకపోతున్నాననే చెప్పేదాన్నండి. అయితే అప్పుడు చిన్నపిల్లలు అప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదండి ఎవరికన్నాని. ఇంకా ఆడు ఎదిగి ఆడు పెళ్ళి అంటే ఆడు బాగా చదువుకున్నాడు, కెమిస్ట్రీ చేశాడు. అయితే దానివల్ల హెట్రోలో జాబ్ కూడా చేస్తున్నాడు కదా. ఇంకా ఆడు కొంచెం జీతం అది బాగుండి లోన్ అది తీసుకున్నారండి. లోన్ తీసుకొని కింద స్థలం కొనుక్కున్నారంటే మనం ఉంటున్నాం కదా, మన వెనకాల రోడ్లో చిన్న స్థలం కొనుక్కొని చిన్న పెంకుటిల్లు కట్టారు. ఆ పెంకుటిల్లు కట్టినప్పుడు కూడా దెబ్బలాడాం. ఇదిగోండి వాళ్ళ అమ్మ, చెల్లి వాళ్ళ అమ్మ అన్నమాట. అంటే ఎందుకు ఇల్లు ఉంది కదా మళ్ళీ ఎందుకు దీనికి ఖర్చు పెడుతున్నాం అని అన్నాం. కానీ ఇప్పుడు అదే పనికొచ్చింది. వాళ్ళు ఎక్కలేనందుకు దాంట్లోకి వచ్చి ఉంటున్నారనమాట. ఇంకా అమ్మ అంత వయసు అయిపోయింది, మరి ఏమి ఎక్కుతుందండి. ఇంక పాపం ఎక్కలేకపోతున్నారు. చాలా పైకి ఉంటుందండి ఇల్లు. ఎప్పుడన్నా చూపిస్తాను మీకు. అంటే లేనోళ్ళు ఇంక తప్పదనుకోండి, ఏదో దేవుడిచ్చిన మటుకి ఇంక చిన్నది కింద కొనుక్కున్నారు కాబట్టి అవకాశం ఉంది కాబట్టి ఇంకా కిందకు వచ్చేసారు. ఆ రేకుల షెడ్లోనే వీళ్ళు ఉంటున్నారన్నమాట. అదండి. రాలేదు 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 అంటది. సరేలే కింద ఉన్నారు కదా ఒకసారి వెళ్ళి పలకరించి వద్దాం, చాలా నుంచి అడుగుతుంది కదా అని వెళ్ళానండి. వెళ్తే ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా వాళ్ళేమో నెట్ట కొడుతున్నారు. దోమలు ఎక్కువండి, చాలా ఎక్కువ దోమలు. అయితే ఆ నెట్ ఆఫ్ చేసేసి ఇంక నాతో కూర్చొని మాట్లాడుతున్నారు. చెల్లి కేక్ ఇచ్చింది, టీ ఇచ్చింది, చూసారు కదా. ఇంక కిరణ్ గాడు అంటే కొడుకు అవుతాడు, పెద్దమ్మ అంటాడండి నన్ను, చాలా ప్రేమగా పిలుస్తారు నిజంగా. అయితే ఇంకా ఆడు కూడా నాతో పాటే కూర్చుండిపోయి నాతో మాట్లాడుతున్నాడు. సరేరా మీ పనులు ఎందుకు ఆఫ్ చేయడం, చేయండిరా పని, నేను మాట్లాడుతుంటానులే కాసేపు కూర్చొని అంటే, ఇంకా వాళ్ళు ఇంకా కేక్ ఇచ్చేసాక ఇంకా చెల్లిని కిరణ్ అది కొడుతున్నారండి, నెట్ కొడుతున్నారు. అయితే ఆ నెట్ కొట్టడం కూడా సరే ఇదేదో బాగుంది, కొంచెం యూజ్ అవుతుందేమో మన సబ్స్క్రైబర్స్కి అని నేను తీసాను వీడియో చూపిద్దామని. ఇగోండి కోళ్ళండి, చూసారా ఎంత లావుగుందో మా కోళ్ళు. కోళ్ళు కూడా బీఈడీ చదివండి, మ్యాథ్స్ చాలా క్లవరు అన్నమాట. అయితే మా ట్యూషన్ కూడా చెప్తుంది ఆ ఎంసెట్ వాళ్ళకి. అయితే స్కూల్లో టీచర్గా కూడా చేస్తుంది అనమాట. ఇద్దరు జాబ్ చేసుకుంటారు, అబ్బాయిని అమ్మాయిని. ఇంకా మా చెల్లి అదిగోండి మా నెట్ కొడుతుంది. ఇది మీటర్ వచ్చి 8 రూపాయలకు తెచ్చారంట ఆ నెట్. మొత్తానికి ఇంకా దోమలు రాకుండా కొట్టేస్తున్నారు. చాలా బాధపడుతున్నాం అక్క దోమలతో అంటే. నిజమేనండి, దోమలతో చాలా బాధ. ఇగోండి ఇంకా అది కొట్టుకుంటున్నారు వాళ్ళు, అది చూపిస్తున్నాను మీకు. అలాగే ఇగోండి ఇక్కడ పిల్లలకి ట్యూషన్ చెప్తుంది మా కోడలు. నేను మధ్యాహ్నం గృహప్రవేశానికి వెళ్ళొచ్చానని చెప్పాను కదండి. ఇంకా అక్కడికి వెళ్ళొచ్చాక కాసేపు రెస్ట్ తీసుకొని ఇంక సాయంత్రం ఇలా వెళ్ళానండి వెనకాల వీధిలోనే. ఇంకా వెళ్తే ఇంకా వాళ్ళతో కాసేపు కూర్చొని మాట్లాడి, ఇంకా వాళ్ళు రాలేదు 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 అన్నందుకు ఏదో ఒకసారి వెళ్ళి కాసేపు అలా కూర్చొని మాట్లాడి వద్దాంలే అనేసి వెళ్ళాను అనమాట. ఇంక మన ఇంటికి కూడా ఎవరో ఒకరు వస్తారు కదా. ఇంకా ఆ నెట్ కొడుతుంటే సరే బాగుంది కదా ఇదేదో మన వాళ్ళకి కూడా చూపిస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో చూపిస్తున్నాను. అది చూస్తుండండి ఎలా కొడుతున్నాడో. అది పెద్ద విద్య అనుకోకండి, ఎందుకంటే ఇది కొట్టడం మాకు తెలియదేటి అని అనుకుంటారేమో. అలా కాదు, నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఎవరినన్నా మనం తీసుకొచ్చి కొడితే 1000 రూపాయలు 700 తక్కువ ఎవరు తీసుకోవట్లేదండి కూలి. వాళ్ళతో పాటు మళ్ళీ మనం కూడా పని చేయాలి అంటే ఒక రూపాయి మిగిలితే మంచిదే కదా. మరి ఎంత 30-40 వేలు జీతం వచ్చినా ఈ రోజుల్లో మనకైతే సాలట్లేదు ఫ్యామిలీకి. మరి ఇంతమంది గెటనవ్వాలంటే కష్టమే కదా. అందుకని దాంట్లోకి లోన్ ఒకటి తీసుకున్నాడు, ఆ లోన్లు కట్టుకోవాలా, కష్టంగా ఉంటుంది కదా. అయితే ఆడే చేసుకుంటున్నాడు అనమాట. అందుకు చెప్తున్నాను అలాగా, ఏమనుకోకుండా. వీళ్ళు ఎలా పరిచయం అంటే మనకి ఆ నర్సీపట్నంలో అంకుల్ వాళ్ళ నాన్నగారు స్విచ్ మ్యాన్ చేశారు. అదే నర్సీపట్నంలో వాళ్ళు అంటే అమ్మ ఇందాక చూపించాను కదా, అమ్మ చైర్లో కూర్చుంది, ఆ అమ్మ వాళ్ళు అక్కడ ఉండేవారు అనమాట. అప్పుడు చిన్నపిల్ల అంట చెల్లి. ఇంకా ఆ పరిచయము ఇక్కడ తునిలో కూడా పరిచయము. ఇంకా అలాగా అయితే ఇంక ఏ దానికన్నా సరే ఏదన్నా చేయాలన్నా కొంచెం ఇది ఇలా చేస్తే బాగుంటుందా అక్క అని వస్తుంది, మాట్లాడుతుంది. దానికి మనం తోచిన సలహా ఏదో మనం ఇస్తాము. ఇంకా వాడు కూడా వస్తాడండి కిరణ్, ఇంకా పెద్దమ్మ ఇలా చేస్తే బాగుంటుందా అలా చేస్తే బాగుంటుందా, ఏదో మనం ఏదో చిన్న అనుభవం ఉంటుంది కదా పెద్దోళ్ళకి, అది అడగడానికి వస్తాడు. తర్వాత నేను కూడా ఆడికి మంచిగా చెప్తాను సరేలే అని ఇంకా ఆడు కూడా చేస్తాడు. ఇంకా అలాగా ఉంటుందండి. ఇంకా అంటే నేను అంటూ ఉంటాను కదా ఎప్పటికప్పుడు వీడియోలో మన సొంత మనుషులే ఉండవసరం లేదు, ఇరుగు పొరుగు అన్నా సరే మనం సొంత మనుషుల్లా ఉండొచ్చు అని. ఇంకా అసలు మేమైతే మరి సొంత పెద్దమ్మలాగే చూస్తాడు, అలాగే నా కొడుకులాగే చూస్తానండి నేను కూడా. ఇంకేదో సొంత చెల్లి వచ్చినట్టు అలా ఉంటుంది. వాళ్ళు వచ్చి మాట్లాడినప్పుడు, నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడినప్పుడు, ఆ అమ్మ వచ్చినప్పుడు, ఇంకా అంకుల్ గారిని అయితే మాయా మాయా అని పిలుస్తుంది. ఇంకేదో సొంత మనుషుల్లాగే ఉంటాంలేండి. మన ఇరుగు పొరుగుతో చాలా ప్రేమగా ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఆటోమేటిక్గా ప్రేమగా మారిపోతారండి. మీరు చూడండి ఒకసారి ట్రై చేసి, నేను చెప్పానని కాదు కానీ. అలాగానే కూలర్ తీసుకొచ్చి ఇంకా నాకు దగ్గరగా కూలర్ ఇట్టేసి ఇంకా చాలా హడావిడి చేశాడు అనుకోండి కిరణ్. అయితే సరేలే ఇంకా కాసేపు కూర్చొని మాట్లాడి, చీకటి పడిపోతుంది కదరా వెళ్తానంటే, లేదమ్మా నేను వస్తాను చీకటిగా ఉంటుంది రోడ్డు మీద దాకా వస్తాను ఉండు అని చెప్పేసి ఇంకా వాడు కూడా పని మానేసి ఆ నెట్ కొట్టేది ఆపేసి బయలుదేరి నన్ను ఇంకా సాగనంపుతున్నారండి. ఇంకా బయలుదేరి వస్తున్నాను నేను కూడా. బాయ్ చెప్పండి. నువ్వు చెప్పింది.
లింక్ పంపించు. చెప్పమ్మా, చెప్పరా.
బాయ్.
బాయ్. నడరా, వెళ్తున్నానమ్మా.
జోడేసుకో.
ఏది ఎక్కడ వదిలేసాను?
చెప్పులు ఎక్కడ ఇగో.
వస్తుంది కదా, వస్తుంది.
వస్తుంది పద.
ఇలా వచ్చి ఎలా వెళ్ళిపోవచ్చా?
పద, ఇటు వెళ్ళలేం మరి, ఇటు ఎక్కడికి. బాయ్ చెప్పు.
Bye bye.
Just వెనకాల వీధేనండి, అంటే చీకట్లో కనబడలేదు కానీ ఇంకా రోడ్డు సిమెంట్ రోడ్డు ఎక్కేస్తే ఇదిగో మన ఇల్లు కనబడుతుంది కదా, 2 అడుగులేనండి. అయితే ఇంకా ఇంటికి వచ్చేస్తున్నాను. ఈ చివరి వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నానండి. మనం హ్యాపీగా ఉందాం, మనతో పాటు ఉన్న వాళ్ళందరినీ హ్యాపీగా ఉండేలా చూసుకుందాం. ఉంటానండి, బాయ్.